దేశంలో జనాభా లెక్కలతో పాటు కులగనన చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చారిత్రాత్మక నిర్ణయం. కులగణనతో దేశంలో మెజారిటీలో ఉన్న దళిత, గిరిజన, వెనుకబడిన వర్గాలకు సరైన న్యాయం జరుగుతుంది. పెరిగిన జనాభాకు అనుగుణంగా వెనుకబడిన తరగతుల వారికి విద్య, ఉద్యోగ, రాజకీయ పదవులతో పాటు న్యాయమైన వాటాలు దక్కుతాయి. కులాల జనాభా లెక్కించడం ద్వారా ఆ సంఖ్య ఆధారంగా నిధులు, సంక్షేమ పథకాలు అందుతాయి. రాజ్యాంగ నిర్మాత శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కన్న కలలు నిజమవుతాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కులగనన పూర్తి చేసి దేశానికి దిక్సూచిగా నిలిచింది. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. శాసనసభలో ఆమోదం పొందిన బీసీ రిజర్వేషన్ల బిల్లును ఆమోదించి రాష్ట్రపతి గారికి పంపినందుకు రాష్ట్ర గవర్నర్ శ్రీ జిష్ణుదేవ్ వర్మ గారికి ధన్యవాదాలు. శాసనసభలో ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదించి అమలు చేస్తున్న మొదటి రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వంలో వెనుకబడిన తరగతులకు పెద్దపీట వేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా తొందరగా కులగనన పూర్తి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.